ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. మొత్తం సృష్టిలో ఉత్పాతం పుట్టించాడు. చాలా అహంకారి, ఇంకా చెడు పనులు చేసేవాడు. అతను ఒక నాస్తికుడు. ప్రపంచానికి రాజుగా తనని తాను భావించేవాడు. అతని భార్య ఒక బాలునికి జన్మనిచ్చింది. బాలుడి పేరు ప్రహ్లాదుడు అని పెడతారు. ప్రహ్లాదుడు విష్ణు భగవానుడికి పరమభక్తుడు. కొంచెం పెద్దయ్యాక ఒకరోజు రాజు దర్బార్కి వస్తాడు. రాజు అతడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, కుమారా, గురువుగారు నీకు ఏ మంచి విషయాలు చెప్పారు అని అడుగుతాడు. నేను ఈ జగత్తులో అణువణువు వ్యాపించి ఉన్న విష్ణు భగవానుడికి నమస్కరిస్తున్నాను అంటాడు ప్రహ్లాదుడు. కొడుకు నోటి వెంట భగవంతుడి పేరు విని అతడు చాలా ఆగ్రహిస్తాడు. భగవంతుడు అనేవాడు లేడు, నేనే అందరికీ ప్రభువు అంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు, అందరికంటే బలశాలి శ్రీ మహావిష్ణువు, ఆయనే జగత్కర్త అంటాడు. అది వినగానే తండ్రి కళ్ళు ఎరిపెక్కాయి. వెంటనే గురువైన శుక్రాచార్యుణ్ణి పిలిచి, మీరు నా కొడుక్కి విష్ణువును పూజించేలా ఎందుకు శిక్షణ ఇచ్చారు? విష్ణువు నాకు శత్రువని మీకు తెలియదా అంటాడు. గురువు శాంతంగా ఇలా అంటాడు, నేను మీ కుమారుడికి ఏ భగవంతుని గురించి శిక్షణ ఇవ్వలేదు, అతడు స్వయంగానే పూజిస్తున్నాడు అంటాడు. అప్పుడు నీకు ఇదంతా ఎవరు నేర్పించారు అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని అడుగుతాడు. కొడుకు, నాన్న, ఇందులో నేర్చుకోవడానికి ఏమీ లేదు, భగవంతుడు నా హృదయంలోనే ఉన్నాడు, ఆయనే నాకు గురువు అంటాడు. రాజు కోపంతో ఊగిపోతూ, నేనే అందరికంటే గొప్పవాడిని, నేను ఉండగా ఏ భగవంతుడూ లేడు, ఇకపై అతని పేరు నువ్వు పలకకూడదు అని ఆజ్ఞాపిస్తాడు. కానీ ప్రహ్లాదుడు తండ్రి ఆజ్ఞను పాటించడు. అతని పూజలు కొనసాగుతూనే ఉండేవి. వీడు వంశాన్ని నాశనం చేసేలా ఉన్నాడు అనుకుంటాడు హిరణ్యకశిపుడు. బాలుణ్ణి చంపమని ఆజ్ఞాపిస్తాడు సైనికులని. రాజు ఆజ్ఞ ప్రకారం సైనికులు బాలుణ్ణి చంపడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తారు. కానీ ఏమీ చేయలేకపోతారు. బాలునిపై రకరకాల ఆయుధాలతో దాడి చేస్తారు. కాళ్ళు చేతులు కట్టేసి సముద్రంలో పడేస్తారు. విషసర్పాలతో కరిపిస్తారు. కొండ శిఖరం పైనుంచి కిందికి తోసివేస్తారు. కానీ బాలుడికి ఏమీ కాదు. విష్ణు భగవానుడి దయవల్ల తప్పించుకుంటూ ఉంటాడు. రాజు కంగారుపడి బాలుణ్ణి మదపుటేనుగులతో తొక్కించాలని చూస్తాడు. ప్రహ్లాదుడు చేతులు జోడించి విష్ణువును ప్రార్థిస్తాడు. ఏనుగు తొక్కడానికి బదులుగా తొండంతో పైకెత్తి బాలుణ్ణి వీపు మీద కూర్చోబెట్టుకుంటుంది. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యేసరికి తన సోదరి హోలిక సహాయం తీసుకుంటాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుణ్ణి వధించడానికి నువ్వు నాకు సాయం చేస్తావా అని అడుగుతాడు. హోలిక, నువ్వు చింతించకు, నేను నీ బాలుణ్ణి అగ్నిలో మార్చి మసి చేస్తాను అంటుంది. ఈసారి వాణ్ణి ఎవరూ కాపాడలేరు అని చెబుతుంది. హోలిక వద్ద శివుడు ఇచ్చిన ఒక వస్త్రం ఉంటుంది. దానిపైన అగ్ని యొక్క ప్రభావం ఏమాత్రం ఉండదు. హోలిక ఆ వస్త్రాన్ని కప్పుకొని ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లో కూర్చుంటుంది. విష్ణు భగవానుడి కృప వలన ఆ వస్త్రం ప్రహ్లాదుడిపై పడి అతడికి ఏమీ కాదు. హోలిక ఆ మంటల్లో కాలి మరణిస్తుంది. ఇది చూసి హిరణ్యకశిపుడు కోపంతో ఊగిపోతాడు. ఏదో ఒక విధంగా కొడుకు ప్రాణాలు తీయాలి అనుకుంటాడు. ఒకసారి కొడుకుని తన దర్బారుకు పిలుస్తాడు. ఒక స్తంభానికి కట్టేస్తాడు. నీ దేవుడు ఎక్కడున్నాడు? నాకెందుకు కనిపించడం లేదు అని అడుగుతాడు. ప్రహ్లాదుడు, భగవంతుడు అన్ని చోట్లా ఉన్నాడు, ఆఖరికి ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అంటాడు.
హిరణ్యకశిపుడు కోపంతో ఊగిపోతూ స్తంభం దగ్గరికి వెళ్ళి గట్టిగా గుద్దుతాడు. పెద్ద శబ్దం వచ్చి విష్ణు భగవానుడు నరసింహుని రూపంలో స్తంభం నుంచి బయటకు వస్తాడు. సింహంలా గర్జిస్తూ ఎంతో భయంకరంగా ఉంటాడు. ఆయన్ని ఆ అవతారంలో చూసి అందరూ భయపడిపోతారు. హిరణ్యకశిపుడు కోపంతో అతడిని చంపడానికి వస్తాడు. భగవంతుడు అతన్ని పైకెత్తి తన కాళ్లపై పడుకోబెట్టుకుని గోళ్లతో అతని పొట్టను చీల్చివేస్తాడు. హిరణ్యకశిపుడు మరణిస్తాడు. తర్వాత కూడా నరసింహస్వామి కోపం చల్లారదు. అప్పుడు భక్త ప్రహ్లాదుడు పాదాలపై పడతాడు. వెంటనే భగవంతుడు శాంతిస్తాడు. బాలుణ్ణి పాదాలపై నుంచి లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. నాయనా, నీ భక్తికి మెచ్చాను, నువ్వు కలకాలం అందరికీ గుర్తుండిపోతావు అని చెప్పి భగవంతుడు అంతర్ధానమవుతాడు. శ్రీమాత్రే నమః.